Prakash Raj గారు స్టోరీ తీసుకొని వచ్చారు అనేసి, but he want to involve అన్నారు. సో ఆయన క్యారెక్టర్ గురించి కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఇది నట సామ్రాట్ అనే కథ కుసుమాగ్రాజ్ అని ఒక సాహిత్య అకాడమీ విన్నర్ ఒక ఆయన మరాఠీలో 1970లో రాశారు.
ఓకే.
షేక్స్పియర్ అప్పుడు ఆ టైంకి 1970 మరాఠీలో ఎప్పుడు ఇప్పటికీ కూడా నాటకం అనేది చాలా పాపులర్గా ఉంది. ఇప్పటికీ టికెట్లు పెట్టి డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కుని డ్రామాలు చూస్తూ ఉంటారు అక్కడ.
స్టేజ్. అవును.
అంత ఆదరణ, అంత అప్రిషియేషన్ ఉంది వాళ్ళకి. సో అలాంటి టైంలో ఆ టైంలో మన ఇండియా స్టేజ్కి ఎక్కువ షేక్స్పియర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది. షేక్స్పియర్ అని ఒక అద్భుతమైన నాటక రచయిత ఆయన, ప్లస్ కవిత్వాలు అవన్నీ కూడా రాశారు. షేక్స్పియర్ చాలా ఫేమస్, పేరేనే ఉంటారు.
Of course, yes, yeah, absolutely sir.
So ఆయన రాసిన నాటకాలు కింగ్ లీర్ అని ఒక అద్భుతమైన నాటకం ఉంది.
Okay.
దాని ఇన్స్పిరేషన్ తోటి దాన్ని ఒక నాటక నటుడికి అప్లై చేసి, ఆ నాటక నటుడు నాటకం అయిపోయిన తర్వాత రియల్ లైఫ్లో అతను పరిస్థితి ఏంటి, అది రిటైర్ అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి అని ఒకటి రాస్తే దాన్ని రకరకాల శ్రీరామ్ లాగు గారు, ఇప్పుడు మొన్నటి వరకు గోఖలే గారు చచ్చిపోయారు ఆయన, గోఖలే గారు ఇది చేసేవారు.
Okay.
అది 40-50 ఏళ్ళుగా చాలా పాపులర్ నాటకం అది.
Okay. Okay.
దాన్ని సినిమాగా చేయాలని హిందీ ఫీల్డ్లో ఉండే ఆల్ క్యారెక్టర్ యాక్టర్స్, పెద్ద పెద్ద యాక్టర్స్, మరాఠీలో ఉండే క్యారెక్టర్ యాక్టర్స్ అందరూ చాలా ప్రయత్నాలు, అందరికి ఆశ ఉండేది. కానీ సమ్హౌ అది వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్గా మహేష్ మంజ్రేకర్ అని మన తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ యాక్టర్, విలన్, కమెడియన్గా చేస్తూ ఉంటారు. ఆయన పెద్ద డైరెక్టర్ మరాఠీలోను హిందీలో కూడా. ఆయన నానా పాటేకరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ మరాఠీ సినిమా నుంచి వచ్చిన వాళ్ళు.
Okay.
సో అందుకని వాళ్ళిద్దరూ కలిపి దీన్ని నట సామ్రాట్ అని 2017లో చేశారు.
ఓకే.
సో అక్కడి నుంచి మనకి వచ్చింది. సో ఆ సిస్టమ్, ఆ సినిమా చూసినప్పుడు నాకు అనిపించింది, దీని ద్వారా ఈ ఫ్రేమ్లో మనం చాలా కాంటెంపరీ పరిస్థితులను చెప్పొచ్చు, ఇప్పటి సాంఘిక పరిస్థితులు, ఇప్పటి కుటుంబ పరిస్థితులు, ఇప్పుడు బంధాలు, ఇప్పుడు బాంధవ్యాలు, ఇప్పుడు మన పద్ధతులు, మన ఆలోచన విధానం, మనిషి జీవితం, పుట్టుక చావు, ఇవన్నీ కూడా దీంట్లో చెప్పడానికి చాలా ఛాన్స్ ఉంది అని చేసింది.
Oh.
సో అలా అలా దాంట్లో మెయిన్ క్యారెక్టరు దాంట్లో గణపతిరావు అని అన్నారు. ఇక్కడ మనకి స్టేజ్ మీదను మనకి సినిమాల్లో కూడా ఆది నటుడు అని బల్లారి రాఘవ్ గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన చాలా పాపులర్, చాలామంది ఉన్నారు, బట్ బల్లారి రాఘవ్ గారు పాపులర్. ఆ రాఘవ్ గారు పేరు తీసుకుని రాఘవరావు అని పెట్టి ఒక నటుడు
Oh, లింక్ ఉండాలి సమ్‌వేర్.
అని ఆ ఒక నాటక నటుడు అతను. అంటే సినిమాల్లో ఆఫర్ వచ్చినా, టీవీల్లో ఆఫర్ వచ్చినా సరే వెళ్ళకుండా ఓన్లీ నాటకం మీదే ఉండాలనుకునేవాడు. వయసు ఎక్కువై ఒక 60 ఏళ్ళు వచ్చేటప్పటికి ఇదివరకుట్లాగా డైలాగు స్ట్రాంగ్గా చెప్పలేకపోతున్నాను, ఇదివరకుట్లాగా పాటలు పాడలేకపోతున్నాను, ఇదివరకుట్లాగా ఇప్పుడు నాటకం అంటే 3 గంటలు 4 గంటలు ఆ రోజుల్లో అంటే 6-7 గంటలు ఉండేది.
అవును.
ఇన్ని గంటలు నిలబడలేకపోతున్నాను, నా వయసు మీద పడుతుంది, ఇంక చాలు అని అనుకుని ఆ రిటైర్మెంట్ తీసుకోవడం దగ్గర నుంచి కథ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఇప్పుడు రియల్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అతను అతని పాత్ర అతనే పోషించాలి.
అవును.
రాఘవరావు అతను ఒక తండ్రి, ఒక స్నేహితుడు, ఒక భర్త, ఒక మాంగారు, ఒక తాత, ఒక పౌరుడు సొసైటీలో.
అవును.
ఇంతవరకు ఈ నాటక మైకంలో పడిపోయి ఇవన్నీ అసలు సెకండరీ అయిపోయినాయి, అతను గుర్తులేవు. ఇప్పుడు అవన్నీ సడన్గా ఇదయ్యేటప్పటికి ఒక చోట తండ్రిగా నిలబడాలి, ఒక చోట భర్తగా నిలబడాలి, ఒక చోట స్నేహితుడిగా నిలబడాలి.
యాహ్!
అక్కడ ఏం చేయాలో అతనికి అర్థం కాదు. అందుకే మా శాస్త్రి గారు ఒక లిరిక్లో రాశారు, నాటకం మీద అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో నీకు తెలుసు, నిజ జీవితంలో నెక్స్ట్ ఏం జరుగుతుందో అనేది నీకు తెలియదు.
ఆ!
అక్కడ ఫుల్గా స్క్రిప్ట్ ఉంది, ఇక్కడ లేదు.
హ్మ్.
ఇప్పుడు యాక్ట్ చేయి, ఎలా యాక్ట్ చేస్తావో చూద్దాం.
యాహ్!
సో ఆ స్ట్రగుల్ నాకు బాగా నచ్చింది.
Get it.
So when you face yourself, when you start playing yourself, when you realize that you are playing yourself, you have to play yourself to the likings and appreciation of the world and others.
హ్మ్.
Even though he is your friend or your daughter, you have to play a character.
అవును. అవును. అవును.
ఆ పాయింట్ని చెప్పాడు అద్భుతంగా.
ఆ!
అలాగా ప్రకాష్ రకరకాల షేడ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కోపం ఉంటుంది, అనురాగం ఉంటుంది, జాలి ఉంటుంది, భయం ఉంటుంది, రౌద్రం ఉంటుంది, బలహీనత ఉంటుంది, ఏమీ చెయ్యలేని ఒక నిరాశ ఉంటుంది. సో ఇట్లా ఈ అన్ని షేడ్స్ని ప్రకాష్ అద్భుతమైన నటుడు కాబట్టి భారతదేశంలో గర్వించదగ్గ నటుడు. And is multinational, మన multi linguistic, multi talented character.
Absolutely sir. He is.
ఆడు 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 he himself a writer, ఆడు ఒక డైరెక్టరు, ఒక యాక్టరు, ఒక ప్రొడ్యూసరు, ఒక ఫార్మరు, ఒక సోషల్ రిఫార్మరు, ఈ రకరకాల క్యారెక్టర్.
హ్మ్. ఆ!
అది ఏది దొరికితే అది చేసేస్తుంటాడు, నాకు చేస్తుంటాడు.
Multi talented, multi tasking person.
సో అందుకని ప్లస్ మా ఇద్దరి సింక్ కరెక్ట్గా ఉంది గత 20 ఇయర్స్గా.
ఆ! హ్మ్.
So it's easy to, it's kind of challenge, but we enjoy it.
Awesome. Can't wait to see sir. ఈ బాండ్ ఇప్పుడు స్క్రీన్ మీద ఎలా వచ్చి ఉంటుంటుంది అనేది చూడాలని ఉంది.
Hope you like it. Hope you like it.
I'm already in love with the character.
<laughs> Hope you like it.
So చూడాలని ఉంది కూడా.